హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు ఈ వీడియోలో కంప్యూటర్ వర్క్ బ్లౌజు ఎలా స్టిచ్ చేసుకోవాలి, నెక్ అనేది మనకి సరిపడా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తాను. హ్యాండ్స్ అలాగే ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, మూడు నెక్ వర్క్ అనేది కరెక్ట్గా మనం ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. దానికోసం ఇవి ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మీకు కటింగ్ వీడియో కావాలి అని అంటే దీనికంటే ముందుగా అప్లోడ్ చేసే ఉంది కటింగ్ వీడియో ఎలా కట్ చేసుకోవాలనేది. ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తున్నాను. నెక్కుల వరకు అయితే ఇది మనకి ఫ్రంట్ పార్ట్లో రైట్ సైడ్ మాత్రమే వర్క్ వేస్తారు కదా, లెఫ్ట్ సైడ్ అనేది వర్క్ ఉండదు. లెఫ్ట్ సైడ్ వర్క్ లేనప్పుడు మనం కరెక్ట్గా ఇలా కుట్టేసుకొని తిప్పేయచ్చు అనమాట. కావాలంటే దీనికి పైపింగ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే పైపింగ్ వేయట్లేదు, వాళ్ళు కస్టమర్లు ఏం వేయమని చెప్పలేదన్నమాట. దానికోసం ఇట్లా రౌండ్గా కుట్టిన తర్వాత ఇలా కట్స్ ఇచ్చుకోవాలి. అలా కట్స్ ఇవ్వటం వల్ల రౌండ్ తిరిగిద్ది నెక్ అనేది, మన ఫ్రంట్ నెక్ రౌండ్గా వచ్చిద్ది. చూడండి, ఇప్పుడు మళ్ళీ కుట్టిన తర్వాత ఇలా తిరగేసేసి పైన ఒక కుట్టు వేసుకుంటే ఇలా రౌండ్ తిరిగే దగ్గర పాదం అనేది పైకి లేపి మన క్లాత్ అనేది జరుపుకొని కుట్టు వేయాలని కుట్టు వేసుకోవాలి. ఇలా మనం రౌండ్ తిరిగే ప్రతిసారి కూడా సూది అనేది కిందకుంచి పాదం పైకి లేపి ఇట్లా కుట్టేసుకుంటే మనకి రౌండ్ తిరిగే దగ్గర చాలా నీట్గా వచ్చింది అనమాట. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇది ఇప్పుడు రైట్ సైడ్ అనమాట. రైట్ సైడ్ వర్క్ ఉంటుంది కదా, ఈ వర్క్ని మనం నెక్కుకి కరెక్ట్గా కుట్టేసుకోవాలి. ఫ్రంట్ నెక్ సరిపడేటట్లు ఇలా ముందే సెట్ చేసుకొని మనకి క్లాత్ సమానంగా పెట్టుకోవాలన్నమాట. సమానంగా పెట్టుకొని ఇలా లైనింగ్ పైనే ఎడ్జ్కి మనకి చేతికి అనేది ఆ వర్క్ ఎక్కడి నుంచి ఉందనేది మనకి తెలిసిపోయిద్ది. దాన్ని ఫాలో అవుతూ ఇలా కుట్టుకుంటూ రావాల్సిందే. రౌండ్గా కుట్టేటప్పుడు ఇట్లా మళ్ళీ ఆపుకుంటూ ఇలా రౌండ్ తిరిగే దగ్గర ఇట్లా సరి చేసుకుంటూ మనకి వర్క్ పక్కనే కుట్టుబడేటట్టు కుట్టుకోవాలన్నమాట. ఇలా కొంచెం క్లాత్ సరి చేసుకుంటూ నిదానంగా కుట్టుకుంటే మనకి కరెక్ట్గా వచ్చిద్ది. ఇప్పుడు దీన్ని మనం ఇలా తిరిగేసి చూసుకున్నప్పుడు ఆ వర్క్ పక్కనే కనుక కుట్టు పడలేదు అంటే పడని దగ్గర మళ్ళీ ఇలాగా చూపిస్తున్నట్టు ఇట్లా మళ్ళీ పక్కగా వేసేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఫస్ట్ లైనింగ్ మీద కుట్టాం కదా, ఇప్పుడు ఈ వర్క్ కలిసి చూపి చూస్తే మనకి తెలిసిపోయిద్ది అనమాట కరెక్ట్గా కుట్టామా లేదా అని. ఇప్పుడు మనం వర్క్ ఎలా ఉందో అలా కుట్టేసాం కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే ఇట్లా ఘాట్లు ఇచ్చేసేయండి.
కట్స్ ఇచ్చిన తర్వాత ఇట్లా ఏలుతోటి ఇట్లా రఫ్ చేసుకోండి తిరిగేసి. ఇట్లా రఫ్ చేసుకున్న తర్వాత ఇట్లా పైనే నేనైతే ఫస్ట్ ఈ సూదికి అడ్డం వస్తాయి అని చెప్పి స్టోన్స్ అనేవి కొంచెం తీసేసాను. మనకి సూదికి ఎక్కడైతే అడ్డం వస్తాయో అవన్నీ ముందే తీసేసాను అనమాట. ఇంకా కొన్ని చూసుకుంటూ అయినా కూడా ఇట్లా నీట్గా జాగ్రత్తగా కుట్టుకోండి. ఇలా సరి చేసుకోండి. లైనింగ్ అనేది బయటికి వెళ్ళిపోకుండా మనకి వర్క్ మాత్రమే పైకి నీట్గా కనపడేటట్టు కుట్టు వేసుకోవాలి. పైన ఈ అనుగుడు కుట్టు వేసేటప్పుడు ఇట్లా రౌండ్ తిరిగే దగ్గర మళ్ళీ పాదం లేపి క్లాత్ అనేది ఇట్లా నీట్గా సరి చేసుకుంటూ ఇలాగా ఒక చేత్తో సరి చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల పైన లోపల లైనింగ్ అనేది బయటికి వాష్ చేసిన తర్వాత బయటికి కనిపించకుండా ఉండిద్ది అనమాట. ఇట్లా పైన ఈ టాపు కుట్టు వేయటం వల్ల కంపల్సరిగా మరీ ఎజ్జుకు కాకుండా కొంచెం పక్కకే వేసుకోవాలి. నేను ఈ లైనింగ్ అనేది తర్వాత జాయింట్ చేసుకుంటాను. మీకు నెక్కుల వరకే చూపిస్తున్నాను అనమాట ఈ వీడియోలో. మనం వర్క్ అనేది నెక్కుకి ఎలా సెట్ అవ్వాలి అనేది చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్ మీద ఈ వర్క్ అనేది రెండు సమానంగా ఇట్లా సమానంగా ఉండేటట్టు చూసుకొని మధ్యలోకి మనకి ఎంతైతే ఎక్కువ అయిద్దో నెక్ అనేది వెడల్పు ఎక్కువ ఉంటుంది కదా, ఆ నెక్ వెడల్పు అనేది ఎంత ఉందో చూసుకోండి. నేను సుమారుగా చూసి అయితే వేస్తున్నాను, సరిపోకపోతే మళ్ళీ ఊడదీసి మళ్ళీ వేస్తాను అనమాట. ఇలా ఇలా కుట్టు వేసుకుంటే మనకి ఎంత పెద్ద నెక్ వచ్చినా సరే మన ఆది బ్లౌజ్కి అనేది సెట్ అయ్యిద్ది. ఇప్పుడు ఇది మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం మనం కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్నది దీనిపైన షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చాం కదా, ఆ ఘాట్ల దగ్గర ఈ నెక్ వెడల్పు అనేది సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఇదైతే కొంచెం తక్కువైంది. నేను ఆ కుట్టిన దాని మీద పక్కనే ఇంకో కుట్టు వేసుకొని ఈ ఫస్ట్ వేసిన కుట్టు అనేది ఊడదీస్తున్నాను. ఇలా ఊడదీసేసి ఇప్పుడు మళ్ళీ చూద్దాం. ఇలా మనం పెట్టుకున్న ఘాట్ల దగ్గరికి ఆ నెక్ వెడల్పు అనేది సెట్ అవ్వాలి. అట్లా కరెక్ట్గా సెట్ అయిన తర్వాత కరెక్ట్గా సరిపోయింది అని అనుకుంటే చూసుకోండి. ఒకటికి రెండు సార్లు కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఇట్లా మధ్యలోకి ఒక కుట్టు వేసేయాలి. లైనింగు అలాగే ఒరిజినల్ క్లాత్ రెండు మధ్యలో మనం జాయింట్ కూడా వేసాం కదా, దాని మీదే ఒక కుట్టు వేసుకునేది. లైనింగ్ అంతా రెండు వైపులు సమానంగా సరిచూసుకోండి, ఒకవైపున ఎక్కువ తక్కువ లేకుండా. ఇలా వర్క్ వరకు మధ్యలో ఆపేసి ఇప్పుడు దీన్ని ఇలా కుట్టు వేసుకున్నాం కదా, మనం ఇంకెక్కడా జాయింట్లు వేయలేదు. మధ్యలో నెక్ వెడల్పు చూసి కుట్టు వేసి ఇలాగ సైడ్న పిన్స్ పెట్టుకోండి. అటువైపు ఒకటి, ఇటువైపు రెండు వైపులా రెండు పిన్స్ పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ క్లాత్ని రివర్స్ చేసుకోండి. ఇట్లా ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ కల్లి వచ్చాం కదా మనం. ఈ ఒరిజినల్ క్లాత్ మీద కుట్టేటప్పుడు కింద లైనింగ్ కదలకుండా ఉండటం కోసం ఆ పిన్నులు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మీ చేతిని వాలుని బట్టి మీకు ఎటువైపు నుంచి మీరు కుట్టగలుగుతారో మీ చేతి వాళ్ళని బట్టి ఇలా ఆ వర్క్ పక్కనే కనపడుతుంది కదా, ఆ వర్క్ పక్కనే ఇట్లా కుట్టుబడేటట్లు ఇట్లా కుట్టేసుకుంటూ రావడమే. ఈ రౌండ్ తిరిగే దగ్గర మనకి సూది అనేది కిందకుంచి పాదం పైకి లేపి ఇట్లా రౌండ్గా కుట్టుకోవాలి. ఇలా రౌండ్ పాదం అట్లా పైకి లేపటం వల్ల రౌండ్ అనేది మనకి ఈజీగా తిరిగిద్ది అనమాట మనం కుట్టడం. సూది అయితే కిందనే ఉంచాలి, క్లాత్లోనే ఉండాలి. ఇలాగా ఇలా కొంచెం నిదానంగానే కుట్టుకోండి. ఇంత కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఈ వీడియో చూసి వర్క్ బ్లౌజు కుట్టేసుకోవచ్చు అనమాట. కటింగ్ వీడియో కావాలి అని అంటే దీనికన్నా ముందు వీడియోనే అప్లోడ్ చేశాను, ఫుల్ వీడియో ఉంది ఛానల్లోకి. కావాల్సిన వాళ్ళు వర్క్ బ్లౌజ్ కట్ చేసుకోవడం ఎలా అని చూసుకున్నట్లయితే నీట్గా ఎలా కట్ చేసుకోవాలి, వర్క్ ఎలా ఉన్నా కూడా మనం బ్లౌజ్కి ఎలా సెట్ చేసి కుట్టుకోవాలనేది ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తున్నాను కదా. కటింగ్ కావాలంటే దీనికన్నా ముందు వీడియోలో చూడొచ్చు. ఇలా ఇక్కడ కట్ వర్క్ వచ్చింది, ఎందుకంటే నెమలి డిజైన్ వేశారు కదా, అక్కడ అనేది ఒక్క రవ్వ ఇట్లా కట్లాగా వచ్చారు. ఇలా ఆ వర్క్ ఎలా ఉందో దాని ప్రకారమే మనం వర్క్ పక్కనే కుట్టు వేసుకోవాలన్నమాట. ఇలాగ నీట్గా ఇలా కుట్టు వేసేసుకోవటమే. లాస్ట్లో రఫ్ ఇచ్చేయండి. ఇప్పుడు చూసుకోండి క్లాత్ ఏమన్నా అటు ఇటు జరిగిపోయిందేమోనని. మనం పిన్స్ పెట్టాం కదా, ఏమాత్రం జరగలేదు, మనకి కుట్టు కూడా నీట్గా వచ్చిందనమాట. ఇప్పుడు మనం పెట్టిన పిన్స్ తీసేసి ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది నెక్కుకి కట్ చేసేసి నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఒక పావించు క్లాత్ ఉంచేసి కట్ చేసుకోండి. ఆ పావించు ఉంచినప్పుడు ఇలా కట్స్ అనేవి కంపల్సరీ ఇవ్వండి. నెక్కుకి రౌండ్ అంతా కూడా ఇలా చిన్న చిన్న కట్స్ కనుక ఇచ్చారనంటే మనకి నెక్కు తిరగేసేటప్పుడు ఈజీగా ఉండిద్ది అనమాట. ఇలా ఈ కట్ వర్క్ ఉన్న దగ్గరేమో కొంచెం ఎక్కువ ఇచ్చాను అనమాట.
ఇంకా మామూలుగా కొంచెం గ్యాప్ ఇచ్చి ఇప్పుడు మొత్తం ఇలా మనం కట్స్ ఇచ్చాం కదా, ఇలా కట్స్ ఇవ్వటం వల్ల వర్క్ తిరగేసినప్పుడు నీట్గా రావటమే కాకుండా మనం వేసుకున్నప్పుడు కూడా బ్లౌజ్ అనేది కంఫర్టబుల్గా ఉండిద్ది అనమాట. మెడ అనేది ఇరుకుగా లేకుండా. ఇప్పుడు ఇలా చేత్తోటి ఇలా రఫ్ చేసుకోండి ఒకసారి, వేలుతోటి మనం ఇలా రఫ్ చేసి ఇట్లా కరెక్ట్గా లైనింగ్ అంతా లోపలికి మలిచేసుకొని ఇట్లా వర్క్ పైన కుట్టు వేసుకోండి. మరీ ఎజ్జుకైతే వేయొద్దు, ఒక పావించు లోపలికే వేసుకోండి. ఇలా మళ్ళీ కింద క్లాత్ని అంతా సరి చేసుకుంటూ ఇలా వేసుకోవాలి కుట్టు. చూడండి, మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను చూడండి, రౌండ్ తిరిగే దగ్గర మాత్రం కంపల్సరీగా సూది పైకి తీయకుండానే పాదం ఒక్కటే పైకి లేపి ఇట్లా సరి చేసుకొని మళ్ళీ కుట్టేసుకోండి. మనకి వర్క్ కన్నా కూడా ఒరిజినల్ క్లాత్ అనేది వర్క్ కాకుండా కనుక క్లాత్ బయటికి వస్తే అస్సలు బాగుండదు బ్లౌజు. ఇలా నీట్గా సరి చేసుకోండి. నెక్ అప్పుడు ఈజీగా ఉండిద్ది, చూడటానికి కూడా బాగా అందంగా ఉంటుంది. మనం వాళ్ళు ఎంత వర్క్ వేయించుకున్నా కూడా బ్లౌజ్ అనేది ఇట్లా నీట్గా వర్క్ అనేది దానికి కనపడేటట్లు కనుక మనం కుట్టలేకపోతే అదనేది అస్సలు బాగుండదు అనమాట బ్లౌజు. ఇట్లా ఈ కట్ వర్క్ ఉంది కదా, దాని దగ్గర చూడండి, ఆ రౌండ్ తిరిగే దగ్గర తీసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఇట్లా స్క్రూ డ్రైవర్ ఉంది నా దగ్గర, దాన్ని ఇలాగా కొంచెం లోపల ప్రెస్ చేసి నడితే ఆ షేప్ అనేది నీట్గా పైకి వచ్చేసిద్ది. ఎందుకంటే అక్కడ కట్ వర్క్ ఉంది కదా, ఆ కట్ వర్క్ దగ్గర ఇట్లా. అలా అని ఎక్కువగా ప్రెస్ చేయొద్దు, మనం ఏ లోపల కుట్టు వేసాం కదా, ఆ కుట్టు అనేది కట్స్ ఇచ్చిన దగ్గర పిగిలిపోయిద్ది. ఇట్లా కొంచెం స్టోన్స్ అడ్డం వస్తే తీసేస్తున్నాను. ఇప్పుడు మనం అలా తిప్పుకున్నాం కదా, తిప్పుకున్న తర్వాత మనకి ఇట్లా కుట్టు వేసేయటానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా కట్ వర్క్ దగ్గర అలాగా మనకి పైన వర్క్ సపోర్ట్ అనేది ఉండిద్ది, దాన్ని పట్టుకొని మనం కుట్టు వేసేయచ్చు. ఇలాగ నీట్గా కొంచెం జాగ్రత్తగానే కుట్టాలి వర్క్ బ్లౌజులు అంటే, ఎందుకంటే చాలా ఖర్చు పెట్టి వేయించుకుంటారు కదా. మనం అది కనుక నీట్గా కుదరకపోతే ఆ మనీ అంతా వేస్ట్ అయిపోయిద్ది. అలా కాకుండా ఇలా నీట్గా ఓన్లీ వర్క్ అనేది మాత్రమే కనిపించాలన్నమాట నెక్కి. వాళ్ళు ఏ షేప్లో అయితే వర్క్ వేశారో అదే షేప్లో మనకి ఫినిషింగ్ నీట్గా రావాలి.
చూడండి, ఇట్లా నీట్గా కొంచెం స్టోన్స్ అయితే చూసి కుట్టేసుకోండి. స్టోన్స్ కనుక అడ్డొస్తే కొంచెం తీసేసేసుకోవచ్చు. తీసేసి మళ్ళీ తర్వాత మనం గమ్ పెట్టి అంటించవచ్చు. ఇలాగా ఇదిగో చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలాగ ఎక్స్ట్రా దారాలుంటే కట్ చేసేయండి. చూడండి, ఇలా చూడటానికి మీకు ఇలా ఉందేమో కానీ బ్లౌజు బ్లౌజ్ అయితే చాలా నీట్గా ఉండిద్ది. ఒకవైపు అనేది సాగిద్ది అనమాట. ఆ నెమలి డిజైన్ ఉన్న కల్లి మాత్రం నెక్కు సాగదు, ఇటువైపు అనేది నెక్కు సాగిద్ది. అలా సాగినప్పుడు నెక్కేం వెడల్పు అవ్వదు వాళ్ళకి, ఎందుకంటే మనం లైనింగ్ అనేది వాళ్ళ ఆది బ్లౌజ్ ప్రకారమే కట్ చేసాం కాబట్టి. ఎప్పుడైనా లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ కన్నా కూడా లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. అప్పుడు లైనింగ్ని ఫాలో అయ్యి మనం ఒరిజినల్ జాకెట్ కుడితే కట్ చేసి కుట్టుకున్నట్లయితే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిద్ది. అలాగే ఇప్పుడు మళ్ళీ హ్యాండ్స్ హ్యాండ్స్కి ఇట్లా నెమలి డిజైను, అలాగే కింద బుట్టల్లాగా వచ్చేసింది డిజైను. ఆ డిజైన్కి నాకైతే కింద పైపింగ్ ఉంటే బాగుంటుందేమో అని అనిపించింది, కానీ కస్టమర్లు పైపింగ్ ఏం వద్దన్నారు. మీకు చూపిస్తాను చూడండి. ఇట్లాగా నీట్గా వర్క్ మనకి కనపడేటట్టు ఉంటే లైనింగ్ కింద వైపు, ఒరిజినల్ క్లాత్ పై వైపు పెట్టి కుడితే మనకు ఆ వర్క్ అనేది మనం కుట్టు ఎక్కడ వేయాలో కనిపించిద్ది అనమాట హ్యాండిల్కి. ఇట్లా వర్క్ పక్కనే కుట్టుబడేటట్టు, ఎందుకంటే వర్క్కి అవతల వైపు మనకి స్టోన్స్ ఏమి ఉండవు కాబట్టి ఇలా ఈ కుట్టు వేసేటప్పుడు నీట్గానే కరెక్ట్గా వేసుకోవచ్చు. ఇట్లా తిప్పేసి ఇదిగో చూడండి, కింద అనుగుడు కుట్టు వేసేసేయండి లైనింగ్ పైన. ఇప్పుడు మనం ముందు కుట్టిన ఖర్చు అనేది లైనింగ్ వైపున పెట్టేసి ఇట్లా కుట్టు వేసేసి దీనికి మళ్ళీ పైన మరి ఎడ్జ్కి వేస్తే ఆ బుట్ట మీద అనేది దారం పడి అంతగా బాగలేదండి. అందుకని నేను ఆ బుట్టలకి పై వైపున వేస్తున్నాను అనమాట కుట్టు. అది అట్లా మధ్యలో వేస్తున్నాను. మామూలుగా అయితే కొంచెం కిందకే వేయాలి, ఎందుకంటే ఆ బుట్టల మీద మనం కుట్టే దారం అనేది పడుతుంది. మనం గ్రీన్ కలర్ దారం పెట్టాం కదా, ఆ దారం ఆ పింక్ కలర్ మీద పడితే కనిపిస్తుంది అనమాట. అందుకని అలా వేయకుండా ఇలా పై వైపుకి వేసాను. చూపిస్తున్నాను చూడండి ఎంత వెడంగా ఎడంగా కుట్టాను.
ఇదిగోండి, అది అంత అంత గ్యాప్ ఇచ్చి కుట్టేసాను అనమాట. కానీ దీనికి పైపింగ్ కూడా ఉంటే బాగుండేమో అనిపించింది నాకు. చూడండి డిజైన్ ఎంత బాగుందో. అలాగే మనం రెండోది కూడా కుట్టేసుకుందాము. ఇలా నెక్కులు అనేవి కుట్టేటప్పుడు హ్యాండ్స్ అయినా నెక్కులైనా కుట్టేటప్పుడు మనకి వర్క్ కనపడేటప్పుడు మనం కుట్టు వేసుకుంటే, అంటే వర్క్ అనేది పై వైపుకు పెట్టుకొని లైనింగ్ అడుగు వైపున వర్క్ అనేది పై వైపున ఉంటే మనం ఎడ్జ్కి ఎలా కుట్టు వేయాలో కనపడిద్ది అనమాట. కానీ ఒక్క ఫ్రంట్ నెక్కుకు మాత్రం లైనింగ్ పై నుంచే కుట్టు వేసుకోండి. ఇంకా బ్యాక్ నెక్ అలాగే ఇలా హ్యాండ్స్ రెండు కూడా ఇలా పెట్టేసుకోండి, కుట్టుకోవటానికి నీట్గా కనపడిద్ది అనమాట. అప్పుడు మనం వర్క్ ఎక్కడ ఉందో అక్కడి నుంచి ఎడ్జ్కి కుట్టేయటానికి వీలైద్ది. ఇదిగోండి, దీనికి కూడా అలాగే పైన అనుగుడు కుట్టు వేసేసి, ఇలా అనుగుడు కుట్టు వేయటం వల్ల హ్యాండ్స్ దగ్గర కొంచెం స్టిఫ్గా ఉండిద్ది అనమాట. స్టిఫ్గా ఉండటం కోసం ఇలా కుట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ దీనికి కూడా ఇట్లాగే అనుగుడు కుట్టు వేసేసి, కంపల్సరిగా స్టోన్స్ అనేవి అడ్డం వస్తాయండి, అవి కొంచెం గమనించి మీరైతే కుట్టుకోవాల్సి వచ్చింది వర్క్ బ్లౌజులు. మనకి సూది ఖరాబ్ అవటమేమో కానీ ఒక్కొక్కసారి అయితే మిషన్లు కూడా రిపేర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ సూది విరిగేటప్పుడు ఇలా చూసుకుంటూ ఏదన్నా అడ్డంగా అనిపిస్తే కొంచెం తీసేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మన దగ్గర గమ్ము ఉంటుంది కదా, ఆ గమ్ము పెట్టి మళ్ళీ అంటించవచ్చు ఆ స్టోన్స్ అనేవి. ఇలాగ నేను తీసి కుట్టేశాను. అలాగే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసి ఎవరైనా సరే ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే వర్క్ బ్లౌజ్ కుట్టేసుకోవచ్చు. చూడండి, వర్క్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఈ ముక్కలు పడితే నేను తర్వాత వేసేసుకుంటాను. వర్క్ అయితే ఇలా నీట్గా సమానంగా సెట్ చేశాను కదా. అలాగే ఇది రెండో హ్యాండు, ఇది బ్యాక్ నెక్ చూడండి, ఫ్రంట్ నెక్, ఇది లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ నెక్ అనమాట. నీట్గా వచ్చినాయి.